Hi friends, welcome to Keerthi's Kitchen. ఇవాళ నేను చేయబోతున్న రెసిపీ చికెన్ గ్రేవీ. ఇది ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ. సో ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకుందాం. నూనె కాగనింకా ఒక రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, ఒక స్టార్ అనానస్ అన్నీ వేసుకొని బాగా వేయిస్తాం. ఇవన్నీ బాగా వేగనింకా ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలి. సో ఉల్లిపాయలు బాగా మగ్ మగ్గినింకా ఒక రెండు పెద్ద సైజు టొమాటోలను తీసుకొని వేసుకున్నాను. ఈ టొమాటోలు బాగా ఫ్రై చేసుకొని మనము మూత పెట్టేస్తాం. ఈ ఉల్లిపాయలు మళ్ళీ టొమాటోలు బాగా మగ్గాలి. సో ఇవి రెండు బాగా మగ్గనింకా ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవి వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఫ్రై చేసుకొని మనము మూత పెట్టేస్తాం. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడకనింకా ఇక్కడ నేను ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను చికెన్ని. పసుపు, ఉప్పు, కారం వీటిని అన్నిటినీ కలిపి బాగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. చికెన్ని వేసుకొని బాగా చికెన్ ఫ్రై వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఫ్రై చేయాల. బాగా ఫ్రై అయినాక మనము కాస్త పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తాం. సో దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలి. సో చికెన్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయినాక మనము మూత తీసేసి అందులో ఒక రెండు స్పూన్లు ధనియాల పొడిని వేసుకుందాం. ఒక స్పూన్ కారం పొడి. ముందుగా కారం వేసుకున్నాను కదా మ్యారినేట్ చేసినప్పుడు, సో అందుకే ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి. వీటినన్నిటినీ ఫ్రై చేసుకొని మనము కాసేపు వేగనింకా ఒక స్పూన్ ఇక్కడ నేను చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగనింకా మనము కాసేపు సిమ్లో మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనిస్తాం. పది నిమిషాలు ఉడకనింకా మనకి ఇట్లా గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా గ్రేవీ కావాలంటే ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనము లాస్ట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మనము మూత పెట్టేసి చికెన్ని బాగా ఉడకనిస్తాం. లాస్ట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగా మ్యారినేట్ చేసుకున్నప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదా, సో అందుకే ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని.
లాస్ట్లో కొత్తిమీరని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా పైన చల్లుకుంటున్నాను. దాని తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనిచ్చి ఇలా నూనె సెపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత మనము ఎంతో టేస్టీగా తయారు చేసుకొని చికెన్ గ్రేవీ రెడీ అండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching అండి. మీకు నచ్చితే like, share and subscribe. Thank you.